అమృత్ పథకంలో జరిగిన అవినీతిని త్వరలో బహిరంగపరుస్తామని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. అమృత్ పథకంలో అవినీతిపై దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే చర్చకు సిద్ధమా అని ఆయన ప్రశ్నించారు. అమృత్ పథకం నిధులను దారి మళ్లించి ప్రజలు మర్చిపోయేలా చేసేందుకే పైలాన్ విధ్వంసం చేశారని అన్నారు.
దానికి యువ నాయకుడైన లోకేష్ బాబు గారి చేతుల మీదుగా నెల్లూరు జిల్లా వాస్తవ్యుడు, పేదంటి బిడ్డ, అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర దేశ ఉప ప్రధాని అయిన తరుణంలో కూడా కావలిని మర్చిపోకుండా కావలికి 57 కోట్ల రూపాయల అమృత పథకాన్ని శాంక్షన్ చేస్తే కావలి మున్సిపాలిటీ 28 కోట్లు అప్పు చేసింది. దానికోసం 28 కోట్లు కావలి మున్సిపాలిటీ అప్పు. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ 58 కోట్లు ఇచ్చింది. కలిపితే 57 కోట్లు, 56 కోట్ల చిల్లర వచ్చింది. దానికే ఇందాక చెప్పినట్టు 40 లక్షలు కడుతున్నా ప్రతి నెల వడ్డీ, కానీ ఒక్కింటికి నీళ్ళు రాల. ఆ స్తూపాన్ని కూల్చడానికి కారణం, ఈ స్తూపం కనిపిస్తే ఈ నిధులు ఏమైపోతాయో ఏమైనాయో అని ప్రజలు అనుకుంటారని, దీన్ని ఎవరికి గుర్తు రాకుండా చేయాలంటే నా ముందులో కూర్చున్నటువంటి మిత్రులు ప్రెస్ వారి పేరు చెప్పి దుర్మార్గంగా దాన్ని పైలాన్ని పగలగొట్టి పైలాన్ని రూపుమాపారు. ఆ 57 కోట్ల దుర్వినియోగం చేసి దాన్ని రూపుమాపారు. తొందరలో దాన్ని కడగబోతున్నా. కావలిలో కావలి నడిబొడ్డున్నటువంటి ఇంటలెక్చువల్స్ అందరి సమక్షంలో, పత్రికా విలేకరుల సమక్షంలో, కావలిలో ఉన్న సంఘ సేవ కర్తల సమక్షంలో అతి తొందరలో ఒక కళ్యాణ మండపంలో 57 కోట్ల నిధులకు సంబంధించిన రికార్డులు తొందరలో బయటపెట్టి వాస్తవాలు ప్రజలకు తెలియజేయబోతున్నా. తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది. ఎందుకంటే మీరు కట్టే ప్రతి ట్యాక్స్, కావలిలో కట్టే ప్రతి పన్నులో 57 కోట్లకు సంబంధించిన 28 కోట్ల రూపాయల డబ్బులు మనందరి. ఏమైపోయింది ఈ రోజున 28 కోట్ల రూపాయల డబ్బు? 5 సంవత్సరాలు ఎలక్షన్ జరగనీయకుండా, 5 సంవత్సరాల పాటు ఎలక్షన్ జరిగితే దాంట్లో పాలక మండలి ఉంటుంది, దాంట్లో గెలిచిన వాళ్ళలో నీతి పరులు ఉంటారు, వాళ్ళు బయట పెడతారని ఎలక్షన్ జరపనీయకుండా ఒక పక్కన పైలాన్ని, ఒక పక్కన నిధులని, ఇంకొక పక్కన ఎలక్షన్ జరగనీయకుండా దుర్మార్గంగా కావాలని అంటగట్టించినటువంటి విషయాన్ని తొందరలో ప్రజలందరికీ ముందు తేయటానికి నాకు ధైర్యం ఉంది. ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా, మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే నేను నిర్వహించబోయే సభకు మీ నాయకుడిని తీసుకొని రండి. అగ్రిమెంట్తో సహా మీ కళ్ళ ముందు పెడతా. నీ ముఖ్యమంత్రి టైంలో 2022లో నీ సంతకాలతో దాన్ని కుదించి డబ్బులు తిన్న వైనాన్ని బయట పెడతా. ధైర్యం ఉంటే రమ్మని ప్రతాప్ రెడ్డిని ఆహ్వానిస్తున్నా. ఇది లోకల్, ఇది లోకల్ అంటే ఇది నాన్ లోకల్ పద్ధతి కాదు. పిరికోడలాగా పరిగెత్తడానికి ఆఫ్టర్ ఒక్క కోలాన్ని కూలిస్తే పరిగెత్తారు. దమ్ముంటే రావాలి. మొన్నటి రోజున ఇరుసుకొని వస్తా పోలీసుల దగ్గరకు అన్నారు. ఇరుసుకొని ఇక్కడ రాళ్ళ కోర్టుకు పోయారు. అది వాళ్ళది మేకపాటి గాంభీర్యం. అటువంటి నాయకులను మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం కావాలి ప్రజలందరూ కూడా ఉంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే చిరు వ్యాపారస్తులు కులాలకి, మతాలకి, వర్గాలకి కష్టాన్ని నమ్ముకున్న శ్రామికులైన మీలో నుంచి విప్లవం రావాలి. ఈ కావలిని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి దయించి ఈ కావలిని మన అందరూ కలిసి ఒడిచి పట్టుకుందాం, మన కావలిని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీకు అందరూ కూడా ఈ సందర్భంగా స్వాగతాన్ని పలుకుతూ, రాబోయే కాలంలో ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం చూడటం, ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అంటే దానికి ఒక్క కావలి వయసులో ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే వాళ్ళు జీవనోపాధి ఇస్తున్నారు. నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈ రోజు దాదాపు 6 నుంచి 8 వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి కావలి అభివృద్ధిలో కావలి వయసుల యొక్క ప్రముఖ పాత్ర ఉంది. కాబట్టి వాళ్ళందరికీ వ్యాపారాలు బాగా జరిగేటట్టు చూడాలి. చిరు వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరిగేటట్టుగా చూడాలంటే ఈ కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగిన నాడు MRO office, RDO office, R&B office, అదేవిధంగా కోర్టు, ఇవన్నిటి కూడా షాపులు కట్టబోతున్నాం. ఎక్కడైతే కూరగాయల మార్కెట్ ఉందో దాన్ని కూడా ఒక షాపింగ్ మాల్గా కట్టబోతున్నాం.